ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాంగ్రెస్ పార్టీలో కుంపట్లు ఆరడం లేదు. మంత్రుల మధ్య మాటలు ఒకరి మీద ఒకరు, ఒకటి పోతే ఒకటి ఎపిసోడ్, ఒక ఎపిసోడ్ పోతే ఇంకో ఎపిసోడ్, ఇంకో ఎపిసోడ్ పోతే ఇంకో ఎపిసోడ్. ఫస్ట్ ఏమో పొన్నం ప్రభాకర్ గారు లక్ష్మణ్ కుమార్ మధ్య కులం పంచాయతీ, అది ఆరకముందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి సీతక్క, కొండా సురేఖ గారి మధ్య ఎపిసోడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వివేక్ గారి మధ్య, లక్ష్మణ్ కుమార్ మధ్య మళ్ళీ తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఒకటి పోతే ఒకటి కులం పంచాయతీలు, ఈ కుంపట్ల పంచాయతీలు ఎక్కువైపోతున్నాయి. జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో మంత్రుల మధ్య సైక్యత కుదరట్లేదు. రేవంత్ రెడ్డి గారు ఎంత సర్ది చెప్పినా కూడా వీళ్ళల్లో మార్పు రావట్లేదు. వీళ్లకు మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత ప్రజల మీద ఆలోచించాలి తప్ప వాళ్ళ వ్యక్తిగతాన్ని వాళ్ళు చేసుకుంటూ సులకనవుతున్నారు. మన ఏం చేస్తున్నారు ఏమనేది అంటే క్యాబినెట్ సహచరులు కీచులాట, మంత్రులు మంటలు, క్యాబినెట్లోనే కీచులాట జరుగుతున్నాయి. మన వివేక్ గారు ఏమంటున్నారంటే, మాలజాతి నేతనే నాపై కుట్ర, మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు నన్ను టార్గెట్ చేసిండు, కావాలనే నాపై విమర్శలు చేస్తున్నాడు, రాజకీయాల్లో లక్ష్మణ్ కుమార్ను ప్రోత్సహించింది మా నానే అని మంత్రి వివేక్ గారు అంటున్నారు. నీ కొడుకును నేనే గెలిపించిన వివేక్ వ్యాఖ్యల్లో విజ్ఞతకు వదిలేస్తున్నా, ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో బహిరంగ చర్చకు సిద్ధమా, సద్యమనే వివాదాన్ని మళ్ళీ రాజేసుకుంటున్నారు లక్ష్మణ్ కుమార్ గారు. ఇట్లా వివేక్ గారు, ఇట్లా లక్ష్మణ్ గారు. పొంగులేటిపై మాట మార్చిన మంత్రులు, తొలుత పీసీసీ చీఫ్కు ఆ ఇద్దరి ఫిర్యాదు, సీఎం ఒత్తిడితో ఎనిక్కి. చూడండి, వీళ్ళు కుల పంచాయతీలు ఏమి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఒకరి మీద ఒకరు ఎపిసోడ్, ఒక ఎపిసోడ్ తర్వాత ఒక ఎపిసోడ్, ఒక ఎపిసోడ్ తర్వాత ఒక ఎపిసోడు నడుస్తూనే ఉంది. దీని పరిస్థితి ఏమి, దీని యొక్క పరిస్థితి అని చూసుకుంటే ఈ ముగిసిన వివాదం మళ్ళీ తెరపైకి వచ్చింది. నాపై కావాలనే మంత్రి లక్ష్మణ్ కుమార్ విమర్శలు చేస్తున్నారు. ఆయన్ను రాజకీయాల్లో ప్రోత్సహించింది మా నాన్న కాకానే, ఆ లక్ష్మణ్ కుమార్తో నాకు విభేదాలు లేవని మంత్రి వివేక్ గారు అంటున్నారు. వివేక్ పార్టీ నేతల సమక్షంలో మాట్లాడించింది, ఆయన కుమార్ని గెలిపించింది మేమే కదా, ఇంకా అధిష్టానమే చూసుకుంటుంది అని లక్ష్మణ్ కుమార్ గారు అంటున్నారు. ఒకరి మీద ఒకరు మంత్రులు లక్ష్మణ్ కుమార్, వివేక్ వెంకటస్వామిల మధ్య సమస్యపోతుందనుకున్న వివాదం మళ్ళీ రాజుకునింది. జూబ్లీహిల్స్ ప్రెస్ మీట్లో సందర్భంగా చోటు చేసుకున్న ఘటనపై లక్ష్మణ్ కుమార్ వివేక్ తాజాగా మరోసారి ప్రస్తావించడమే ఇందుకు కారణమైంది. ఒకరి మీద ఒకరు, మేము ఇట్లా ఒకరు అట్లా అని. ఈయన ఇదేమంటున్నారంటే చిన్న చిన్న పంచాయతీలు, ఇది మా కుటుంబ సమస్య, చిన్న చిన్న పంచాయతీలు ఉంటాయి. సీతక్క సురేఖతో నాతో మాట్లాడారు, సీఎంతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తా అని పొంగులేటి వివాదంపై పిసిసి చీఫ్ టి మన మహేష్ గౌడ్ గారు అంటున్నారు. బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి ఉంది, అందుకే సుప్రీం తలుపు తడుతున్నామని చెప్తున్నారు. ఈ కులం పంచాయతీలు ఈ కాంగ్రెస్లో ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి ఈ పంచాయతీలు నడుస్తూనే ఉన్నాయి. ఏమిరంటే చూడండి, మన జూబ్లీహిల్స్ కోసం కష్టపడండి అంటే వీళ్ళు ఒకరి మీద ఒకరు. ఈ మన మహేష్ గౌడ్ గారు వాళ్ళ సమస్యలు పరిష్కరించుతానని చెప్తున్నారు. ఇంకా మనకు ఈ కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఏమిరంటే చాలా ఉన్నాయి. ఈ ఒకదాని మీద ఒకటి రిస్కులు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఈ ఒకటి మాత్రం ఒకటి. ఈ కాంగ్రెస్లో వాక్ స్వాతంత్రం ఎక్కువ అండి, ఎవరైనా మాట్లాడుకోవచ్చు, ఎవరైనా ఏం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మన లక్ష్మణ్ కుమార్ వివేక మధ్య భగ్గుమన్న విభేదాలు, పొన్నం ఎపిసోడ్ మరొక ముందే తెరపైకి మళ్ళీ మంత్రులు కీచులాట, అది ఒకరి మీద ఒకటి, ఒకరి మీద ఒకటి అనుకుంటున్నారు. దీన్ని ఒకరి మీద ఒకరు ఏమి అని అనేది కూడా చేస్తున్నారు. నాపై ఆరోపణలు బాధకరం, మంత్రి వివేక్ విద్యుత్తుగా వదిలేస్తున్నా అని నేను ఒక పార్టీనే నమ్ముకున్నా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కౌంటర్ ఇచ్చారు. వివేక్ లెక్కలేక అన్ని పార్టీలు మారలేదు, నేను కాంగ్రెస్ పార్టీనే నమ్ముకున్నాను, కాంగ్రెస్ పార్టీకే ఉన్నాను అనేది కూడా వదిలేస్తున్నారు. కార్మిక శాఖ మంత్రి vivek వెంకటస్వామి తనపై చేసిన వ్యాఖ్యలను ఆయన విద్యుత్తుగా వదిలేస్తున్నానని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు అన్నారు. ఒకరి మీద ఒకరు. ఇప్పుడు చూడండి, ఈయనేమంటున్నారు, వివేక్ గారు కావాలనే నాపై విమర్శలు చేస్తున్నారని vivek వెంకటస్వామి గారు లక్ష్మణ్ కుమార్ మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈ పొంగులేటి దాని మీద కొండ సురేఖ గారు, సీతక్క గారు వాళ్ళు ఒక రచ్చ. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రచారం చేసుకుంటున్నారు. మాగంటి గోపీనాథ్ గారికి ముందు టికెట్ ప్రకటించి బీఆర్ఎస్ పార్టీ ముందులో ఉంది ప్రచారంలో, కానీ కాంగ్రెస్ పార్టీలో నవీన్ యాదవ్ గారిని ఎంపిక చేసి వీళ్ళు మంత్రులు ఒకరి మీద ఒకరు తిట్టుకోవడమే సరిపోతుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి జూబ్లీహిల్స్ ఎట్లయినా సరే గెలవాలి, తెలంగాణను డెవలప్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉంటే మంత్రి పదవులు తీసుకున్న వీళ్ళు ఒకరి మీద ఒకరికి కుల పంచాయతీలు, ఆ పంచాయతీ అంటూ ఈ ప్రజల గురించి ఆలోచించుకోరు. కులాల పంచాయతీ, మమ్మల్ని మాదిగలను అవమానిస్తారని లక్ష్మణ్ కుమార్ గారు అంటారు, మాలలను అవమానిస్తారా అని vivek venkataswamy గారు అంటారు, ఆడవారి మీద పెత్తనమేంది అని సీతక్క, కొండా సురేఖ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద అంటారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కొండా సురేఖ దాని మీద పెత్తనం చలాయిస్తూ ఉంటారు. ఇట్లా ఒకరి మీద వాళ్ళు పెత్తనాలు చలాయించుకుంటూ పోతున్నారే తప్ప ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజలు ఏం చేస్తున్నారు? మనల్ని ఓట్లేసి ఎమ్మెల్యేలు చేసి మంత్రి పదవులు చేశారు. ఇంకా కుల పంచాయతీలు ఈ పంచాయతీలు మాట్లాడుకుంటూ పోతే ఎట్లుంటుంది? కాబట్టి ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు vivek venkataswamy గారి పంచాయతీ ఎలా ఎంతవరకు వస్తుంది ఏమనేది కూడా చూడాలి. vivek venkataswamy గారు ఏమంటారు? మా నాయనే నిన్ను ప్రోత్సహించారు, మా వల్లనే నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు అని vivek venkataswamy గారు లక్ష్మణ్ కుమార్ గారిని చూసి ఉద్దేశిందంటే, లక్ష్మణ్ కుమార్ గారు ఏమంటున్నారంటే, నాపై ఆరోపణలు బాధకరం, అది మంత్రి వివేక్ వెంకటస్వామికే వదిలేస్తున్నా, నేను ఒక పార్టీనే నమ్ముకున్నా అని చెప్తున్నారు. దీంట్లో పిసిసి చీఫ్ గారు ఏమంటున్నారంటే, మహేష్ గౌడ్ గారు ఏమంటున్నారంటే, ఇది మా ఇంటి సమస్య అని, మాది కుటుంబ సమస్య, చిన్న చిన్న పంచాయతీలు ఉంటాయి, మంత్రులు సీతక్క సురేఖతో నాతో మాట్లాడారు అని చెప్తున్నారు. ఇంకా సీతక్క గారు ఏమంటున్నారంటే, నేను ఎవరిపైనా ఫిర్యాదు చేయలేదు, మేడారం ఆలయం అభివృద్ధి పనుల విషయంలో పిసిసి అధ్యక్షుడికి తాను ఎవరిపైనా ఫిర్యాదు చేయలేదని మంత్రి సీతక్క గారు చెప్తున్నారు. ఇంకా కొండా సురేఖ గారు ఏమంటున్నారంటే, అధిష్టానం మందలించింది అనడం అవాస్తవమని కొండా సురేఖ గారు అంటున్నారు. కాంగ్రెస్ అధిష్టానం తనను మందలించింది అనడం అవాస్తవమని మంత్రి కొండా సురేఖ గారు అంటున్నారు. ఇట్లా ఒకరి మీద ఒకరు. మన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమంటున్నారంటే, సీఎంతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తా అని పొంగులేటి వివాదంపై ఆయన మాట్లాడుతున్నారు. ఈ మహేష్ గౌడ్ గారు ఈయన పెద్ద మనిషి లెక్క ఉండి కాంగ్రెస్లో ఉండి ఈ చిన్న చిన్న విషయాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అన్ని విషయాల్లో కూడా చాలా ఓపికగా ఉంటున్నాడు మహేష్ గౌడ్ గారు. ఈయన మన పార్టీలో చాలామంది ఈ మందు కొండా సురేఖ కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, ఇట్లా అందరిలో ఈయన ముందుండి కాంగ్రెస్ పార్టీలో వచ్చే చిన్న చిన్న విషయాలను పరిష్కరించుకుంటూ ముందుకెళ్తున్నాడు మన టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ గారు. ఈయన మన రేవంత్ రెడ్డి గారు అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంటే కాంగ్రెస్లో ఉండే సమస్యలు ఈయన పరిష్కరించుకుంటూ ముందుకు పోతున్నారు. ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీకి టీపీసీసీ చీఫ్ దొరకడం కూడా ఒక కాంగ్రెస్ పార్టీకి అదృష్టంగా భావిస్తూ, ఇంకనైనా మంత్రులు ఒకరి మీద ఒకరు కుల పంచాయతీలు చేసుకోకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద, నియోజకవర్గాల అభివృద్ధి మీద, తెలంగాణ మీద అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.